సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే హమాలీ కూలీ ఎంఎల్ఎస్ పాయింట్లు పెంచాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య ప్రభుత్వాన్ని కోరారు. శనివారం సంగడిగుంటలోని ఏఐటీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హమాలీ కూలీ రేట్ల పెంపు అగ్రిమెంట్ పై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు చిన్న ఆంజనేయులు, జిల్లా అధ్యక్షుడు రావుల అంజిబాబు పాల్గొన్నారు.
మా రాష్ట్ర అధ్యక్షులు చల్లా చిన్నాంజనేయులు గారు, మా యూనియన్ రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ రావుల అంజిబాబు తదితరులు పాల్గొంటున్నారు. సరే, ముఖ్యంగా ఇటీవల కాలంలో మరి ఎన్నికలు జరిగినాయి. మరి కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి మోడీ విధానాలను అమలు చేయడంలో మరి అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా పోయిన గత ప్రభుత్వం చాలా స్పీడ్గా అమలు చేసింది. అందులో భాగంగానే ఈరోజు మనం ముఖ్యంగా చర్చనీయాంశమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా మరి నిన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే తొలి సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకా లేబర్ కోడులు సెంట్రల్లో కూడా 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడులుగా పెట్టి మోడీ మరి దాన్ని కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే కార్మిక వర్గ పోరాటాల వలన అది పక్కన పెట్టారు. రైతులకు సంబంధించి 3 నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతులు దాదాపు 1100 రోజులు ఢిల్లీ సరిహద్దుల్లో పోరాడి దాన్ని కూడా వెనక్కి నెట్టేయడం జరిగింది. కానీ దుర్మార్గం ఏమంటే గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి FCI food corporation of India వాళ్ళు తెచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో రూట్ ఆప్టిమైజేషన్ పేరుతో ఈ షాపులు ఎంఎల్ఎస్ పాయింట్లలో సివిల్ సప్లై కార్పొరేషన్లో రాష్ట్రంలో 253 మండల స్టాక్ పాయింట్ ఉంటే ఆ పాయింట్లలో రేషన్ షాపులు కుదించడం మరి జరిగింది. దానివలన కార్మికులకు తీవ్రంగా పని నష్టం జరిగేటువంటి ప్రమాదం ఏర్పడింది. అది పోయిన గవర్నమెంటు మరి తూచ తప్పకుండా సెంట్రల్ గవర్నమెంటు విధానాలను ఫాస్ట్గా అమలు చేసింది. కాబట్టి దానివల్ల హమాలీ కార్మికులకు, ముఠా కార్మికులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మరి ఈరోజు మేము డిఎం గారికి, మరి అదేవిధంగా రాష్ట్రంలో ఎండి గారికి, కమిషనర్ల గారికి మరి చెప్పుకుంటే, అయ్యా మేమేం చేసామయ్యా, గత ప్రభుత్వం చేసిపోయింది కాబట్టి రూట్ ఆప్టిమేషన్ మరి దానివల్ల ఈ షాపులు కుదింపు జరిగినాయని చెప్తా ఉన్నారు. ఈ రోజు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, పౌర సరఫరా శాఖకు నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా వచ్చాడు. ఆయన రావడంలోనే అన్ని గోడలన్నీ తిరుగుతున్నాడు, మంచిగా మరి ఎంక్వైరీ చేస్తున్నాడు. దయచేసి మేము కూడా మొన్న గొల్లపూడిలో మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. రూట్ ఆప్టిమైజేషన్ ఇమీడియట్గా ఆపాలి. దానివల్ల ఒక ఎమ్మెల్యేస్ పాయింట్లలో 60 నుంచి 70 షాపులు పోయి దాదాపు పని పోయి కార్మికులకు ఉపాధి పోతా ఉంది. ఈరోజు ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో చూస్తే భీమిలి, మర్రిపాలెం ఈ పాయింట్లలో కార్మికులు ఆందోళన చేస్తున్నారు. మరి కోర్టుకు కూడా పోయినారు. ఈరోజు ఇప్పుడు ప్రజెంటు కాకినాడ జిల్లాలో కలెక్టరు మీటింగ్ పెట్టున్నాడు. దాంట్లో గొల్లప్రోలు, దివిలి పాయింట్లలో కంప్లీట్గా 75 షాపులు ఉంటే 15 షాపులు మాత్రమే మిగిలినాయి, 60 షాపులను తీసేసినారు. మరి ఆ కార్మికులు ఏం తిని బతకాలా, ఎట్లా బతకాలా? కాబట్టి మేము ఈరోజు సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులకు, ఎండి గారికి, కమిషనర్ గారికి, అలాగే మంత్రి గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రూట్ ఆప్టిమేషన్ ఆఫ్ చేయండి. ఏ రాష్ట్రంలో కూడా రూట్ ఆప్టిమేషన్ అమలు కావడం లే. మన పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో సివిల్ సప్లై కార్పొరేషన్లు ఉన్నాయి. మరి అక్కడ అమలు చేయకుండా ఇక్కడ మన రాష్ట్రంలోనే ఈ రూట్ ఆప్టిమేషన్ అమలు చేసి దీన్ని కార్మికులకు తీవ్రంగా నష్టం కలగజేస్తున్నారు. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలా. 253 మండల స్టాక్ పాయింట్లలో గతంలో ఏ విధంగా మూవ్మెంట్ జరిగిందో, పేదలకు ఇచ్చే రేషన్ బియ్యంలో ఏ విధంగా లోడింగ్ అన్లోడింగ్ చేశామో అదే పద్ధతులు కొనసాగించాలని మేము సవినయంగా మనవి చేస్తున్నాము. అదే కాకుండా ముఖ్యంగా హమాలీ కార్మికుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు కూలి రేట్లు పెంచాలి, కొత్త అగ్రిమెంట్ చేయాలి, జనవరి 1వ తేదీన మెరగాలి. ఈరోజు జూన్ వచ్చింది, జులై వస్తుంది. దాదాపు 7 నెలలు 8 నెలలు గ్యాప్ అయితే కార్మికులు ఎంత నష్టపోతారు. కాబట్టి ఇమీడియట్లీగా అది కొత్త అగ్రిమెంటు కూలి రేట్లు పెంచి జీవో ఇవ్వాలి. అదేవిధంగా హమాలీ కార్మికులకు మరి ప్రావిడెంట్ ఫండ్ కట్టారు, మరి వాళ్ళకు డబ్బులు రాక, క్లైములు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు హమాలీ సివిల్ సప్లై రంగంలో పనిచేసే కార్మికులు. అదేవిధంగా ఈఎస్ఐ లేదు, ఆ ఈఎస్ఐ కూడా ఏర్పాటు చేయాలి. దానికోసం అనేక ఏళ్ళుగా పోరాడుతున్నాం. ఈఎస్ఐ ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు హామీ ఇచ్చారు. అసంఘటిత కార్మికులందరికీ పిఎఫ్ ఈఎస్ఐ చేస్తామని చెప్పారు. ఆయన ఆ మాటను నిలబెట్టుకోవాలని మేము కోరుతా ఉన్నాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి హుందాగా నడుపుతామని మరి బాగా చెప్తున్నాడు. కాబట్టి అన్ని రకాల అసంఘటిత రంగ కార్మికులకు ఆదుకోవాలా, అదేవిధంగా సంఘటిత రంగంలో ఉండేటువంటి కార్మికులకు కూడా కార్మిక వర్గానికి మరి మంచి చేయాలని కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వానికి మేము కూడా మరి ఈ కార్మికుల విషయంలో సపోర్ట్గా నిలబడతాం. యూనియన్లు కూడా మరి ఎప్పుడైనా కానీ కార్మికులకు మేలు చేయకపోతే ప్రభుత్వాలకు ఏ గతి పట్టిందో నిన్ననే చూశారు. కాబట్టి ఇప్పటికైనా కార్మిక వర్గాన్ని విస్మరించకుండా వాళ్ళందరినీ హక్కులు చేర్చుకొని అన్ని రకాల సమస్యలపైన చర్చించి తగు నిర్ణయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి సివిల్ సప్లై రంగంలో పనిచేసే కార్మికులు తక్షణం ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.